శ్రీకాకుళంలో సెవెన్ రోడ్లో ఉన్న కనకదుర్గమ్మ దర్శనం అయిన తర్వాత ఇదిగోండి కుంచల కురమయ్యపేటకి ఇలా వచ్చామన్నమాట.
ఓం హ్రీంకారాసనగర్భితానలసికాం సౌఖ్యీం
అందరికీ నమస్కారం అండి. Welcome to maa prayanam. పూజ అంతా చూశారు కదా, నేను వెళ్ళేటప్పటికి విఘ్నేశ్వరుడి పూజ సంకల్పం కూడా అయిపోయిందండి. దాని తర్వాత నేను స్టార్ట్ చేశాను అనమాట. చాలా చాలా అద్భుతంగా పూజ అయిందండి. ఈరోజు పౌర్ణమి రోజు అమ్మవారికి ఇలా చూడడం అనేది చాలా జన్మ జన్మల పుణ్యం అని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే ఎప్పుడూ నేను ఇలా చూడలేదు, ఎక్కడా చూడలేదండి. మన జిల్లాలో శ్రీకాకుళం జిల్లాలో ఇలా ఉండడం అనేది మనం చేసుకున్న అదృష్టం అది. అక్కడ అర్చక వర్యులు కూడా అదే చెప్తున్నారు. చాలా మహిమాన్వితమైన అమ్మవారండి. అయితే అందరూ కూర్చొని శ్రీచక్రాలకి పూజ చేయడం ఒక ఒకలాంటి వైభవం అంటే, ఇలా అయిపోయిన తర్వాత కూడా శ్రీచక్రాలను ఒకసారి చూడండి. నిండైన కుంకుమతో, పువ్వులతో, అలంకరణతో ఎంత అద్భుతంగా ఉన్నారంటే అమ్మవారు. రెండు కళ్ళు సరిపోలేదు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్తానండి. మన పూజ అంతా అయిపోయిన తర్వాత అక్కడ ఒక ప్రసాదం పొట్లంతో ఉంచుతారండి. ఒక ప్లేట్లో పసుపు, కుంకుమ, గంధం, పువ్వులు, చిన్న కర్పూరం అన్నీ రెడీ ఉంచుతారు. చిన్న ప్రసాదం ఉంచుతారండి. అయితే ఆ ప్రసాదాన్ని పూజ అనంతరం ఆ అమ్మవారు స్వీకరిస్తున్నట్టు మీ మనసులో కాముగా మీరు అలా చెప్పుకోండి అనేసరికి పిన్ డ్రాప్ సైలెంట్ అండి అందరూ. నేను అలా నమస్కరిస్తుంటే నిజంగా అమ్మవారు ప్రసాదం తీసుకున్నట్టు అనిపించిందండి. నేనైతే ఎమోషనల్ అయిపోయాను.
నాకు ఇష్టమైన గుడులు, ఎక్కువ రోజులు చూడాలనుకున్న గుడుల దగ్గర అలా అనిపిస్తే నేను ఖచ్చితంగా ఎమోషనల్ అయిపోతానండి. అయితే ఉపాలయాలు చాలా ఉన్నాయి. మీకు షార్ట్ వీడియోలో చెప్పాను నేను గుడి గురించి వివరంగా చెప్తానని. అయితే అక్కడ అసలు ఖాళీ లేదు. అర్చక వర్యాలు అయితే వివరంగా చెప్తారు మనం అడిగిన ప్రతి ఒక్కటి. కానీ ఇది సమయం కాదండి. నా పూజ అయితే చాలా అద్భుతంగా అయిందని ఇక్కడ తెలిసిన వాళ్ళు పలకరించారు. సో అందుకని చెప్పి నేను వెనక్కి తిరిగి చూశాను. పూజ అంతా, నా అర్చన అంతా, I mean కుంకుమార్చన అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ఇక్కడ అప్పుడు దీపం పెట్టుకున్నాను. ఎందుకంటే నాకు టైం సపోర్ట్ చేయలేదు. సెవెన్ శ్రీకాకుళంలో సెవెన్ రోడ్ జంక్షన్ దగ్గర ఉన్న కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్ళాను అనమాట. అందుకు నాకు కొంచెం లేట్ అయ్యింది. అయినా ఏం ప్రాబ్లం లేదండి, చాలా చక్కగా దర్శనం అయింది. అమ్మవారికి చూపిస్తున్నాను అనమాట అప్పుడు దీపాన్ని. అయితే మనకి ఈ దీపం ధూపం ఇదంతా అయిన తర్వాత అక్కడ చాలామంది ప్రసాదాలు తెచ్చి పంచుతున్నారు కూడాను. ఎందుకంటే విపరీతమైన జన సందోహం. మార్గశిర మాసం, శ్రావణ మాసంలో అయితే చెప్పనలివి కాదండి, అంతమంది భక్తులు ఉంటారనమాట. ఇక్కడ కోటి లింగాల కోసం రెడీ చేస్తున్నారండి. మనం కూడా కొంత డబ్బులు ఇచ్చి మన పేరును కూడా జీవితాంతం ఆ లింగానికి ప్రసిద్ధమైన రోజులు, ప్రతిష్ట ఏంటి కొన్ని ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి కదా, ఆ రోజులు అక్కడ పూజ స్వామివారికి లింగానికి మన పేరుతో అర్చన జరుగుతుందటండి. జీవితకాలం కొంత అమౌంట్ ఇచ్చి మనం అక్కడ రిజిస్ట్రేషన్ లెక్క అనమాట చేయించుకుంటే, అది కూడా అక్కడ అర్చక వర్యాలు చెప్పారు. అయితే అన్నప్రసాదానికి లైన్ అండి. నేను నాకు తోచినంత ఒక ఐదు వందల రూపాయలు అన్నప్రసాదానికి ఇచ్చి రిసిప్ట్ తీసుకున్నాను. అది మీకు లాస్ట్లో చూపిస్తాను. నేను లింగానికి అయితే అమౌంట్ కట్టలేదు, ఇంకా మా హస్బెండ్కి చెప్పలేదు కదా అని చెప్పేసి. ఉప ఆలయాలు అయితే అక్కడ ఎక్కువే ఉన్నాయండి. మీకు ఇంకా నేను మళ్ళీ వీడియో చేస్తాను. నాకు అమ్మవారి పూజకి అర్చనకైతే తృప్తి అయింది, కానీ మీకు వివరంగా చెప్పడానికైతే ఇంకా నాకు టైం సరిపోలేదండి. ఒకసారి అలా చూడండి, నేను బయటకు వస్తున్నాను అనమాట. అన్నప్రసాదం తీసుకోవడానికి నాకు బయట ఆటో ఆయన వెయిట్ చేస్తున్నారు. తనకి తను తినకుండా మనం తినేసి బాగుండదు కదా, టైం టేకింగ్.
నేను అన్నప్రసాదానికని ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేశానండి. ఇలా రిసీట్ ఇచ్చారు. అమ్మవారు అమ్మవారి ఫోటో ఇచ్చారండి. చూడండి ఒకసారి ఎలా ఉన్నారు అమ్మవారు. అసలు మొహం చూస్తే కళ్ళు పక్కకు త్రిప్పుకోలేమండి, ప్రక్కకు అసలు తిరగవు కళ్ళు, అంత చక్కగా ఉన్నారు అమ్మవారు. చాలా అద్భుతమైన దర్శనం అండి నిజంగా చెప్పాలంటే. పూర్తి వివరాలు నేను ఇంకా వీడియోలో అప్లోడ్ చేస్తానండి. అయితే నేను శ్రీకాకుళం కనకదుర్గమ్మ గుడి దర్శనం చేశాను కదండి, ఆ వీడియో నేను తర్వాత ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తానండి. స్వామివారికి అడిగాను యాక్చువల్గా అభిషేకాలు అర్చనలు అన్నీ చూసి ఇంక లాంగ్ వీడియోలో నేను ఆ గుడి కోసం చెప్తానండి. నా ఫేవరెట్ టెంపుల్ అది. ఓకే అండి, thank you.